హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను సన్న రొయ్యల కూర చేశానండి. చాలా బాగా వచ్చింది. సన్న రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీన్ని రొయ్య పొట్టని కూడా అంటారండి. అయితే ఎలా చేసుకోవాలంటే రొయ్యలు ఎన్ని ఉన్నాయో ఉల్లిపాయలు కూడా అంతే వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదు. ఇందులో బాగా ఉల్లిపాయలు వేసి రొయ్యలు తక్కువ ఉంటే టేస్ట్ ఉండదు కదండి. అందుకే రెండింటి క్వాంటిటీ ఈక్వల్గా ఉండాలి. రొయ్యలు నేను సముద్ర తీరం నుంచి తీసుకొచ్చానండి. అక్కడ చాలా ఫ్రెష్గా కనబడ్డాయి. అయితే రొయ్యలు, బొమ్మిడీలు, అలాగే పచ్చి రొయ్య లోపలి తెల్లటి కండ ఉంటుంది కదా, అది కూడా ఎండబెట్టింది ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారండి అక్కడ. అవి కూడా తీసుకొచ్చాను. ఇంకొకసారి అవి చేసి చూపిస్తాను. ఇది ఎలా చేసుకోవాలంటే ఆ సన్న రొయ్యలు రెండుసార్లు వాష్ చేసుకోవాలండి. నీళ్ళల్లో వేసి పెట్టాను కదా. ఒక బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసానండి. మనకు కారం ఎంత కావాలనుకుంటే అంత, బాగా స్పైసీగా తినేవారు ఎక్కువ వేసుకోవచ్చు, చప్పగా తినేవారు తక్కువ వేసుకోవచ్చు. నేను మాత్రము కరెక్ట్గా వేసానండి. ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టి వేసాను. ఇది ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఈ రొయ్యలు నీరంతా పిండేసి ఈ ఆయిల్లో వేయాలండి. వేసి సన్నని మంట మీద కాస్త ఎక్కువసేపు వేయించుకోవాలండి. మంచిగా క్రంచీగా అయ్యేదాకా వేయించుకోవాలండి. పెద్ద మంట పెట్టకూడదు, మాడిపోతాయి. ఇలా వేపిస్తూనే ఉండాలండి. మనకు ఇట్లా సౌండ్ మీద తెలుస్తుందండి అవి, లేకుంటే చేతితోటి ఇలా ముట్టి చూస్తే మనకు తెలుస్తుంది అది క్రంచీగా అయితే అన్నమాట. అలా అయ్యేదాకా వేపిస్తూ ఉండాలి. అయితే నేను పచ్చిమిరపకాయల్లో చిన్న అల్లం ముక్కను నాలుగైదు వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నానండి. మీరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదంటే మీరు కూడా ఇలానే బట్టి వేసుకోండి. అవి మంచిగా వేగిపోయాయండి రొయ్యలు. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసానండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోకూడదండి, ఫస్టే చెప్పాను కదా. ఎక్కువ వేసుకున్న నష్టమేం లేదు, కాకపోతే రొయ్యలు తక్కువ ఉల్లిపాయ ఎక్కువ కనబడుతుంది. కాస్త రొయ్యలు ఇష్టంగా తినని వారైతే ఉల్లిపాయలు ఎక్కువ వేసి తీసుకోవచ్చండి. ఈ ఉల్లిపాయ వేగాక కొంచెం పసుపు వేసి వేయించుకోవాలండి. కూరగాయల్లో పసుపు కంపల్సరీ వేసుకోవాలండి. పసుపు యాంటీబయాటిక్ కదా. చాలామంది పసుపు పాకెట్లు తెచ్చుకుంటారండి. అలా కాకుండా కాస్త టైం తీసుకొని పసుపు కొమ్ములు తెచ్చి పట్టించుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయల్లో కాస్త తడి అనేది వస్తుందండి. నీరు వచ్చి చాలా బాగా కుక్ అవుద్దండి. ఇందులో నీళ్ళు పోయకూడదండి. నీళ్ళు పోస్తే కాస్త కౌసు వాసన వస్తుంది. అవసరమైతే మీరు టమాటాలో వేసి వండుకోండి, చాలా బాగుంటుంది అలా కూడా. ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూన్ మసాలా. ఇది వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి రొయ్యల టేస్ట్ చూసిన వారు అసలు వదలలేరు. రొయ్యలను, బొమ్మిడీలు, వట్టి చేపలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. చూడండి ఇలా అవుద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసి కలిపేసి రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉంచేసుకుంటే రెడీ అండి. స్పెషల్లీ ఇది కాస్త అన్నం మెత్తగా వండుకొని అందులో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే జొన్న రొట్టెతోటి అయితే చాలా సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో ఒక పొడుపు కథ వేసానండి. దాని మీనింగ్ చిటికెన వేలండి. Thank you for watching. Thank you.